అంతకంటే ముందు ఇంత అద్భుతమైన సినిమాని మనందరి ముందుకు తీసుకొస్తున్నటువంటి కెప్టెన్ ఆఫ్ ది షిప్ హర్ష గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం తెలుగులో తొలి సినిమా అండ్ ఐమ్ షోర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అండ్ తెలుగు ఆడియన్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారండి జై శ్రీరామ్ జై బజరంగి అందరికీ అందరికీ నమస్కారం అండి నా తెలుగు కొద్దిగా గ్రామాటికల్ మిస్టేక్స్ ఉంటుంది ప్లీజ్ ఫర్ మీ ప్లీజ్ ఫర్ మీ జాంపలు జాంపల్ తెలుసు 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 హీజ్ నా ఫేవరెట్ నా ఫేవరెట్ కామెడియన్ సార్ నేను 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 షూటింగ్ చేసినప్పుడు నా కొన్ని సినిమా కామెడీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చూసి ఆ సినిమా పేరు చెప్పి సార్ ఇలా ఎక్స్ప్రెషన్ ఇవ్వండి అని నేను నేను అడిగేవాడిని సార్ని హీ హాజ్ హీ హాజ్ సపోర్టెడ్ మీ అ లాట్ ఫస్ట్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ గోపి సార్ గోపి సార్ హీఈస్ గోపి సార్ చూసేకి మాస్ బట్ అ వండర్ఫుల్ పర్సన్ స్వీట్ హార్ట్ అంటే స్వీట్ హార్ట్ నాకు ఓకే నేను నేను మాట్లాడాలంటే తెలుగు తెలుగు ఫార్మేషన్ చేసుకొని చేసుకొని మాట్లాడాలి మీరు మీరు ఇంత డిస్టర్బ్ చేస్తే ఆ ఫార్మేషన్ కట్ అయిపోతుంది నాకు ఓకే థ్యాంక్స్ టు ఆల్ థ్యాంక్స్ థ్యాంక్స్ టు ది ఎంటైర్ టీమ్ సార్ నరేష్ సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ ద ఫిల్మ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ అక్సెప్టింగ్ దట్ రోల్ ద యూ హ్యావ్ డన్ అ వండర్ఫుల్ రోల్ సో అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు ఐ ఐ హ్యావ్ టు రియలీ థ్యాంక్ శ్రీధర్ గారు మై కో ప్రొడ్యూసర్ హస్ బీన్ ద బ్యాక్ బోన్ ఆఫ్ భీమా రోజు భీమా ఇలా వచ్చిందంటే శ్రీధర్ సార్ శ్రీధర్ సార్ అండ్ అండ్ రాధామోహన్ సార్ అండ్ మై డిఓపి స్వామి మై బ్రదర్ ఇంత అందంగా షార్ట్స్ ఫ్రేమింగ్ లైటింగ్ అన్ని మిస్టర్ స్వామి అండ్ ఆర్ట్ డైరెక్టర్ హీఈస్ అ బ్యూటిఫుల్ వండర్ఫుల్ ఆర్ట్ డైరెక్టర్ విత్ గ్రేట్ విజన్ ఐ రియల్లీ థ్యాంక్ యూ సార్ అండ్ సప్తగిరి సార్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎంత ఎనర్జీ ఉంది సప్తగిరి సార్లో అని సార్ ఐ రియలీ మిస్ యూ సార్ అదేమో డైలాగ్ అంటే చెప్పండి సార్ ఒకసారి ఏంట్రా అయితే త్వరలో ఓకే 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 ఒక నిమిషం ట్రైలర్ మీకు అందు నచ్చిందా ఎస్ మార్చ్ ఎయిత్ ప్లీజ్ డూ కమ్ టు థియేటర్ అండ్ వాచ్ మొబైల్లో ఓటీటీలో వస్తుందని వెయిట్ చేయకండి బికాస్ దిస్ ఈస్ అ ప్యూర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇట్ ఈస్ ఎ ప్యూర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ విత్ రవి బసూర్ మ్యూజిక్ రవి బసూర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో యూ విల్ హ్యావ్ ఎ వండర్ఫుల్ ఫీస్ట్ ట్రస్ట్ మీ అండ్ గోపి సార్ని యూ విల్ సిన్ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ అండ్ ట్రస్ట్ మీ యాక్షన్ యాక్షన్ ఎంత ఉందో కామెడీ ఎంటర్టైన్మెంట్ ఇంకా ఎక్కువ ఉంది ట్రస్ట్ మీ వి విల్ నాట్ డిసప్పాయింట్ యు ది ఎంటర్ టీయింట్ యు అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ప్రియాభవని శంకర్ అండ్ అండ్ మాల్విక ఆ రెండు విద్యా క్యారెక్టర్ పారి క్యారెక్టర్ని చాలా మంచిగా పర్ఫార్మ్ చేసి దే హవ్ జస్ట్ ఫుల్ఫిల్డ్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ వన్స్ అగేన్ ప్లీజ్ డూ కమ్ టు దియేటర్ అండ్ వాచ్ అండ్ మార్చ్ యూ థ్యాంక్ యూస్